రౌడీలు శివుని వేషంలో ఉన్న రామలక్ష్మిని చంపబోతూ ఉంటే ఆద్య పార్వతీదేవిలా స్టేజ్ పైకి వెళ్ళి రౌడీల నుండి రామలక్ష్మిని కాపాడుతుంది. తర్వాత తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని రామలక్ష్మి చేతికి ఇవ్వటంతో ఇక రామలక్ష్మి ఆ త్రిశూలంతో రౌడీలనందరినీ కూడా తరిమి కొట్టేస్తుంది. అలా రౌడీలందరూ వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మి స్పృహ కోల్పోతుంది. దాంతో రఘురాం వాళ్ళందరూ కూడా అమ్మ రామ రామ ఏమైందంటూ స్టేజ్ మీదికి వస్తారు. రామకి గాయాలైపోయి రక్తం కారుతూ ఉంటుంది. అసలు ఆ రౌడీలు రామలక్ష్మిని ప్రాణాలు తీయాలని చూశారు పెద్దమ్మ పెదనాన్న అని ఆద్య చెప్పటంతో, ఏంటి రామలక్ష్మిని చంపాల్సిన అవసరం వాళ్ళకేం వచ్చింది అని రఘురాం జానకి ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడే శౌర్య రామలక్ష్మి ఆ గుడి తలుపులు తెరిచిన దగ్గర నుంచి చంపాలని చూస్తున్నారు అని జరిగిన సంఘటనలు మొత్తం కూడా వివరించటంతో, అంటే ఇప్పుడు ఆ ముక్కురాజు కూడా నాటకం వేస్తామని వచ్చి రామలక్ష్మి ప్రాణాలు తీయాలనుకున్నాడనమాట. శివ పద వెళ్దాం, వెంటనే వాడి ప్రాణాలు తీసేద్దాము, వాడి చేత ఎవరు ఇదంతా చేయిస్తున్నారో తెలుసుకుందాం అని రఘురాం శివరాం ముక్కురాజుని వెతుక్కుంటూ వచ్చి పట్టుకొని బాగా కుమ్మేస్తూ, చెప్పరా చెప్పు, ఎవరు నీకు ఈ విషయం చెప్పింది, రామ ప్రాణాలు తీయమని ఎవరు చెప్పారని నిలదీయటంతో దెబ్బలకి తాళలేక చెప్తానయ్యా చెప్తాను, ఆవిడ ఎవరో నాకు తెలియదు కానీ ఆవిడతో ఎమ్మెల్యే కూడా ఉన్నారు, ఎమ్మెల్యే చెప్తేనే నేను ఇదంతా చేశాను, ఆవిడైతే ఎవరో నాకు తెలీదు అని అస్మిత పేరు చెప్పకుండా ఎమ్మెల్యే పేరు మాత్రమే చెప్పి ముక్కురాజు నన్ను క్షమించండి అంటూ వేడుకొని, వాళ్ళు నన్ను బెదిరించి డబ్బు ఆశ చూపించి ఇలా చేయించారయ్యా, తప్పైపోయింది, ఇంకెప్పుడు చెయ్యను, క్షమించండి అంటూ వేడుకొని అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతాడు. ఆ ఎమ్మెల్యేనా, ఆ ఎమ్మెల్యే సంగతి తేలుద్దాం పదా అని రఘురాం శివరాం కారులో బయలుదేరి వెళ్తారు. తర్వాత ఆద్య పీటలపై కూర్చొని ఉంటే, బాబు ఇదిగో నాయనా తాళి, నువ్వు సమయం మించిపోకముందే ముహూర్త సమయంలోనే అమ్మాయి మెల్లో మళ్ళీ తాళి కట్టాలి అని పూజారి గారు తాళిని శ్రీను చేతిలో పెడతాడు. ఇక ఇదంతా చూస్తున్న రామలక్ష్మి, ఆద్య ఈసారి శ్రీనుబావ చేత తాళి గట్టిగా కట్టించేసుకో, ఈసారి చారు కాదు కదా వాళ్ళమ్మ వచ్చి లాగినా తెగిపోకూడదు అని చెప్తూ ఉంటే అలాగేనని ఆద్య సంతోషంగా పీటలపై కూర్చొని ఉంటుంది. అయితే అప్పుడే ఉన్నట్లుండి కరెంటు పోతుంది. ఎప్పుడైతే శ్రీనుబావ తాళి కట్టబోతూ ఉంటాడో, పిన్ని అప్పుడు నువ్వు వెళ్ళి మెయిన్ ఆఫ్ చేయాలి, అమ్మ నువ్వు ఆద్యని కిడ్నాప్ చేసి పక్కకు లాక్కు రావాలి, నేను వెళ్ళి పీటల మీద కూర్చుంటాను ఆ చీకట్లో ఆద్య మెడలో అనుకొని శ్రీను నా మెడలో తాళి కట్టేస్తాడు అని చారు చెప్పిన ప్లాన్ ప్రకారమే శ్రీను తాళి కడుతూ ఉంటే పార్వతి వెళ్ళి కరెంట్ మెయిన్ ఆఫ్ చేయటంతో, అయ్యో ఇప్పుడు నేను తాళి ఎలా కట్టేది అని శ్రీను అంటాడు. అవును చీకట్లో ఎలా కడతాడని జానకి కూడా అంటుంటే, అయినా తాళి కట్టటానికి వెలుగుతో చీకటితో సంబంధం ఏముంది, తాళి కట్టే బాబు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఈ లోపలే చారు వాళ్ళమ్మ పీటల మీద కూర్చున్న ఆద్యని నోరు మూసేసి పక్కకు లాక్కు వెళ్ళగానే చారు వెళ్ళి పీటలపై కూర్చొని ఉంటుంది. ఎస్, ఇప్పుడు నేను అనుకున్నదే జరుగుతుంది, శ్రీను బావ నా మెల్లో తాళి కడతాడు అని చారు చాలా సంతోషంగా చీకట్లో కూర్చొని ఉంటుంది. చారు వాళ్ళమ్మ గట్టిగా ఆద్యని పట్టేసుకుని ఉండటంతో ఆద్య రాలేకపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి శ్రీను రెండోసారి చారు మెల్లో తాళి కట్టేస్తాడా లేకుంటే ఆద్య అడ్డుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.